ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మిధున రాశిలో గురువు సంచారము ఈ మూడు రాశులకు అదృష్టం, ధనం, సంతోషంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. మిధున రాశిలో గురువు సంచారము ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి యోగాన్ని ఇస్తాయి. అవి ఏ రాశిలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బృహస్పతి తొమ్మిది గ్రహాలలో అత్యంత విలాసవంతమైన గ్రహము. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మార్చుకోగలడు. గురువు స్థాన మార్పు అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ధనం, సౌభాగ్యం, సంతాన ప్రాప్తి, వివాహ వరము కోసము బృహస్పతి గ్రహము మే మూడున గురుగ్రహము మేషం నుండి వృషభ రాశికి మారాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. రెండు వేల ఇరవై ఐదులో తన స్థానాన్ని మార్చుకుంటాడు. మే రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి బుధుడి జన్మరాశి అయిన మిధున రాశికి మారతాడు. మిధున రాశిలో బృహస్పతి సంచారము ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. అయితే కొన్ని రాశులు మీకు యోగాన్ని ఇస్తాయి. ఏ రాశుల వారికి గురుగ్రహ సంచారము యోగాన్ని ఇస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. బృహస్పతి మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో యోగం కలుగుతుంది. గురుగ్రహము మీ రాశి చక్రంలోని మూడవ ఇంట్లో సంచరిస్తాడు. దీనివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారము ప్రారంభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిధున రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి బృహస్పతి మీ రాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ అదృష్టాన్ని కోరుకునే జీవితము ప్రకాశవంతంగా ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. మీ జీవితము చాలా బాగుంటుంది. వైవాహిక జీవితము సంతోషంగా ఉంటుంది. సింహరాశి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో గురుగ్రహము మీ రాశి చక్రము పదకొండవ ఇంట్లో సంచరిస్తాడు. వృత్తిపరంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కొత్త అవకాశాలు మీకు అందుతాయి. పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.